మళ్ళీ అడవికి ఆహా అడవి చల్లాగుంటే అన్నానికి కొదవాలేదు.
నిలబడు.
ఆహా పంటలింటికొస్తే పండుగ చేద్దాము, పంటలింటికొస్తే పండుగ చేద్దాము. అడవి తల్లికి దండలో, తల్లి అడవికి దండాలో.
అడవి తల్లికి దండాలు, పల్లె తల్లికి దండాలు.
ఆరే కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు.
కోనల నుండి గోదావరమ్మ పరుగులు,
ఆరే కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు.
కోనల నుండి గోదావరమ్మ పరుగులు.
ఆహా వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఆహా ఏటిల ఊట చూడు, సెలి మేల సెగలు చూడు, ఏటిల సెలి మేల. అరే జీవనదులతో చుట్టుముట్టిన జొండోల జీవగడ్డర బాబు వేలారేలారే. ఆహా భీమదేవరా జాలి దేవరా జంగుమాయమ్మ తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ తల్లి మాయమ్మ. మా పిల్ల జల్ల చల్లంగా చూడు తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ తల్లి. ఆహా ఈ పప్పుల సారా తెచ్చి సగబెడుదామే తల్లి. ఆహా ఇప్ప పూల సారా తెచ్చి సగబెడుదామే తల్లి. ఇప్ప పూల నువ్వు కోరుకున్న కోడి పుంజును తెచ్చి కోసి అరమీదామే తల్లి. వేలారేలారే. ఆహా ఆరే భీమదేవరా జాలి దేవరా జంగుమాయమ్మ తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ. మా పిల్ల జల్లా చల్లంగా చూడు తల్లి మాయమ్మ, జంగుమాయమ్మ. ఆహా ఇప్ప పుల సారా తెచ్చి సగబెడుదామే తల్లి. కోరుకున్న కోడి పుంజును తెచ్చి కోసి అరమీదామే అలారే.
ఎవరికి తల వంచం తల వంచం, ఎవరికి ఎవరికి తల వంచము తల వంచం,
ఎవరికి తల వంచం తల వంచం,
దేనికి భయపడం భయపడం,
దేనికి భయపడం భయపడం,
అరే ఎవరికి తల వంచము తల వంచం, ఎవరికి
ఎవరికి తల వంచం తల వంచం,
దేనికి భయపడం భయపడం.
దేనికి భయపడం భయపడం.
అరే కొమ్రం భీము తమ్ములం వీరులకే వీరులం రేలా రేలా రే. ఇట్లా ఆదిలాబాదు జీవితం వాడినప్పుడు ఎలక చూసిన పిల్లి ఎగిరి పడ్డట్లు అన్నోరవో కూలి రైతాము అన్నా. ఎలక చూసిన పిల్లి, ఆహా ఎలక చూసిన పిల్లి ఎగిరి పడ్డట్లు అన్నోరవో కూలి రైతాము అన్నా. ఆరే పుట్ట చూసిన పాము పడికి పిన్నట్లు అన్నోరవో కూలి రైతాము అన్నా. అందరూ ఇట్లా ఆ అడవి సంపద దోసుకపోయినప్పుడు అడవి మీద పాటలు రాసి ప్రజలను చైతన్యం చేసిన గొప్ప నాయకుడన్నా, ప్రపంచ గాయకుడన్నా. ఎంత చెప్పాలన్నా చెప్తే చెప్తే ఒడవని చరిత్ర ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్లో అల్వాలో నేను ఉంటే అన్నింటికాడ, కానీ అన్నతో నేను సైకిల్ దొక్కినా మీరు ఎవ్వరు నమ్మరు. ఎందుకంటే సార్ రంగుల కళ షూటింగ్ జరుగుతూ ఉంటే ఒకసారి నన్ను అన్న తీసుకుపోయి సార్ అక్కడ హోటల్లో ఉండే సార్ దగ్గర పోయి కలవడం జరిగింది. ఆడ కూడా నేను భోజనం చేసిన, సార్ ఇంటికాడ కూడా నా చిన్నతనంలో అన్నతో తిరిగినప్పుడు సార్ ఇంటికాడ భోజనం పెట్టిన సార్కు అన్నను ఈ ప్రపంచ గాయకునిగా తయారు చేసిన పి నరసింహరావు అన్న కూడా ఈ వేదిక నుంచి వెళ్ళి ప్రత్యేక వందనం చెప్తున్నాం. నేను కళాకారుని, నా కళను గుర్తించిన మహనీయుడు మా నరసింహరావు అన్న. ఎందుకంటే gaddar నువ్వు ఈ పాటలు పాడితే ఉగ్గు కథ చెప్తే కాదు, సమాజాన్ని చదవాలి, సమాజంలో చైతన్యం తేవాలి. దోపిడీ జరుగుతున్నది, ఈ దోపిడీ మీద పాటలు పాడితే ప్రపంచానికి పరిచయం చేసిన సార్కు ఏం చెప్తాం సార్? గద్దరన్నకు అంత పేరు వచ్చింది, సార్ కదా పరిచయం చేసింది ఈ ప్రపంచానికి. సార్కు వందనం చెప్తూ సికింద్రాబాద్ వచ్చినప్పుడు అరే తమ్మి ఛాయ్ తాగుతామని అనేది, మేము హోటల్ పోయి ఛాయ్ తాగినాం. అంటే నేను అల్వా నుంచి మేము సికింద్రాబాద్ దాకా సైకిల్ మీద వచ్చినాం. మనం తొక్కేదన్నా నేను సైకిల్ తొక్తూ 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 బ్రేక్ పత్తులు అరిగినాయి అన్న. అరే ఏం రాను ఎప్పుడు తొక్కుతున్నారో చిన్నోడా, నేను తొక్కుతారని పుసుకున్న సైకిల్ ఇచ్చినన్న. సైకిల్ ఎక్కంగానే అది తొక్కిండు, కొంచెం ముంగడు పోగానే బ్రేకులు వస్తలేవు. అరే ఏమ్రా ఏమ్రా అంటే దాని మీద నేను దిగి సైకిల్ వెనుక గుంజి ఆపిన. ఏందిరా అన్నాడు. ఏంటిదన్నాను, బ్రేకులు వస్తలేవు కాదురా. అరే నేను కొడితే నడుపుతున్నా, నువ్వు నడుపు కాదురా, gaddar అడిగితే కారిస్తారా తమ్మి.
స్కూటర్ ఇస్తారా, కానీ మన సిద్ధాంత ప్రకారం మనం కార్లో తిరిగితే బస్సులో పోతాం, కానీ కారు ఇస్తే కారు అడిగితే కారు ఇస్తారు, కానీ కార్లో తిరిగే శక్తి లేని వాళ్ళం రా. శక్తి ఉన్నదిరా, కానీ సాంప్రదాయానికి విరుద్ధంగా పోద్దని మనం సైకిల్ దొక్కుతున్నాం అన్నప్పుడు సికింద్రాబాద్కి వచ్చినప్పుడు అక్కడ హోటల్లో, అల్పా హోటల్లో చా అంటే చాలా అన్నకి ఇష్టం. ఆ హోటల్లో చా తాగినామన్నా అప్పుడే ఒక శబ్దం వినబడ్డదన్న, పట్టర పట్టు హైలేసా ఔరు జేరా హైలేసా, పట్టర పట్టు హైలేసా ఔరు జేరా హైలేసా, పట్టర బాబు హైలేసా గట్టిగా పట్టు హైలేసా, పట్టర బాబు అరే గుంజర గుంజు హైలేసా పట్టాలు గుంజు హైలేసా అరే అంటూ ఆ శబ్దం విన్నాం. అరే తమ్మి ఇక్కడ ఒక శబ్దం వస్తుందని అక్కడికి పోయినామన్నా గ్యాంగులందరూ కష్టపడుతున్నారు. అరే వీళ్ళ గ్యాంగోళ్ళ మీద ఒక పాట రాయాలని చెప్పేసి, గ్యాంగోళ్ళమండి మేం బాబో, అయ్యో గారి బోళ్ళమండి మేం బాబో, హా గ్యాంగ్ పాడండి అన్న పాడు. అరే గ్యాంగోళ్ళమండి మేము బాబో, అయ్యో గారి బోళ్ళమండి మేము బాబో, హా గ్యాంగో మా రక్తమంతా దారబోసి లైను పట్టలేసాం, గ్యాంగోళ్ళమండి మేం బాబో, అయ్యో గారి బోళ్ళమండి మేం బాబో. అయ్యో 6 నెలలకొక్కసారి బాబో మేము కొత్తగా కొలువెక్కుతాము బాబో. 6 నెలలకు 6 నెలలకొక్కసారి బాబో మేము కొత్తగా కొలువెక్కుతాము బాబో. అరే పాసు లేదు పీసు లేదు పర్మనెంట్ కొలువు లేదు, పాసు లేదు పీసు లేదు, అయ్యో అవ్వయ్య కూడబెట్టిన ఆస్తి లేదు పాసి లేదు, అవ్వయ్య కూడబెట్టిన అయ్యో సత్తి కట్టబోదామంటే సత్తి పెలక మాకు లేదు గ్యాంగోళ్ళమండి. గ్యాంగోళ్ళ జీవితం ఇట్టున్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే అన్న అడిగిండు, ఏమన్నా ఈ లైన్ పట్టాల మీద ఉండాలంటే, సార్ ఎండాకాలం వస్తే మాకు కాళ్ళకు చేతులకు పొక్కులు వస్తాయన్నప్పుడు ఎండాకాలం వచ్చిందంటే బాబో మా గుండెలెండిపోతాయి బాబో.
ఎండాకాలం వచ్చిందంటే బాబో మా గుండెలెండిపోతాయి బాబో.
అయ్యో ఎండాకాలం వచ్చిందంటే బాబో మా గుండెలెండిపోతాయి బాబో.
ఎండాకాలం వచ్చిందంటే బాబో మా గుండెలెండిపోతాయి బాబో.
ఆ కాళ్ళ కంకరంత నిప్పులయ్యి మండబట్టే, కాల కింది కంకరంత అయ్యో చేతిలోన గడ్డపార సుర్ర సుర్ర గాలబట్టే, చేతిలోన గడ్డపార అరే కింది నుండి మీది దాకా, మీది నుండి కింది దాకా, కింది నుండి మీది దాకా, అరే కూత కూత గాలబట్టే, కథ కథ ఉడకబట్టే గ్యాంగోలమై ఆరే తారే. మా రక్తమంతా దారపోసి లైను పట్టలేస్తాం గ్యాంగోలమని మేము బావో. సార్ మీరు ఓపికతోటి వినాలే. గద్దరన్న చరిత్ర నేను చిన్నోడిని చిన్నగా చెప్తా, మన పెద్దలంతా పెద్ద పెద్దగా చెప్తారు. మీరు దండం పెడతా విని చేతనైతే బయట ప్రచారం చేయం, లేకుంటే మీరు జ్ఞానోదయమతని మేము వచ్చిన మీ గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ పాదాభివందనం. ఎందుకంటే గద్దరన్న ఉస్మానియా యూనివర్సిటీలో నాలాంటి పేదవాడి ఇక్కడ అన్న గురించి పాడమంటే నా బతుకు ధన్యమైపోయింది. ఎందుకంటే సార్ మాట్లాడుతూ అంటారు, ఇంతకంటే రెట్టింపు పాటలు వినిపిస్తానా. రిక్షా దొక్కరైమన్నా రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవర్ మల్లన్న అమాలి కొమురన్న, రిక్షా దొక్కేరై. ఇట్లా వందల పాటలు ఉన్నాయన్న, వినిపిస్తూనే ఉంటాం. మన సార్లు మాట్లాడతారు, అందరు కూర్చొని వింటారని ఆశిస్తున్నాం. Thank you sir.